హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను jilebiని చక్కెర లేకుండా క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీ అనమాట ఈ ప్రాసెస్. చాలా తక్కువ టైంలో మనం టేస్టీగా చేసేసుకోవచ్చు. వేడివేడిగా తినేస్తే చాలా బాగుంటాయండి. ఇవి ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం నేను ముందుగానే మిక్సింగ్ బౌల్లోకి ఒక అరకప్పు వరకు మైదాపిండిని తీసుకుంటున్నానండి. ఈ మైదాపిండిలోకి ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ని, ఒక టీ స్పూన్ వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇది వేయడం వల్ల మనకి jilebi అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇదంతా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి, మీరు ఎంత అంటే అంత చేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండొద్దు, మరీ పలుచగా ఉండొద్దండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ అనేది రావాలన్నమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టండి. ఈలోపు ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. అలాగే అరకప్పు వాటర్ని తీసుకుంటున్నాను. అరకప్పు మైదా పిండికి ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం అనేది కరిగి కొంచెం చిక్కబడాలండి, మరీ పాకంలాగా కూడా రాకూడదు. మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లాన్ని కరిగించుకోండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక్కసారి వేలుతోటి పట్టుకొని చూసారంటే మన రెండు వేళ్ళు అనేవి అతుక్కోవాలండి. అలా వచ్చేంత వరకు ఈ బెల్లాన్ని మనం కరిగించుకోవాలి. మరీ తీగ పాకాలు కూడా రాకూడదండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని, ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల ఈ బెల్లం సిరప్ అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది.
నేను ఇందులోకి చిటికెడంతా ఎల్లో ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఇది వేయడం వల్ల jilebi అనేది మంచి కలర్లో వస్తుంది. మీకు ఒకవేళ ఇది నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇదంతా బాగా కలుపుకొని ఈ సిరప్ అనేది వేడి చల్లారనివ్వకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేసుకోండి. ఇది హీట్ అయ్యే లోపల మనం కలిపిన పిండిని మరొకసారి కలుపుకోండి. చూడండి, మనకైతే కొంచెం చిక్కబడింది, ఎందుకంటే మనం ఇందులో రవ్వ వేసాం కాబట్టి. ఈ పిండి కొంచెం పులవడానికి ఇందులోకి నేను ఇక్కడ నిమ్మరసాన్ని యాడ్ చేస్తున్నానండి, ఒకటి రెండు టీ స్పూన్లు. మీరు దీనికి బదులుగా ఒకటి రెండు టీ స్పూన్ల పెరుగునైనా యూజ్ చేసుకోవచ్చు. ఇందులోనే అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేస్తున్నానండి. మీ దగ్గర బేకింగ్ సోడా లేకపోతే సోడా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. బేకింగ్ సోడా కూడా వేసుకొని ఒక టీ స్పూన్ వాటర్ వేసుకొని అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోండి. చూడండి, మనకి ఇది వేయడం వల్ల పిండి పులిసినట్టే అయిపోయిందనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా రావాలి. ఇలా వస్తే మనకి జిలేబీలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా కలుపుకున్న బ్యాటర్ని ఒక మిల్క్ ప్యాకెట్లోకి కానీ లేదా కవర్లోకి కానీ తీసుకొని దీనికి రబ్బర్ బ్యాండ్ కానీ ఏదైనా క్లిప్ కానీ పెట్టేసి ఒక మూలన చిన్నగా కట్ చేసుకోండి. చిన్న హోల్ కట్ చేసుకోండి. పెద్దగా వద్దు, పెద్దగా కట్ చేస్తే జిలేబీలు అనేవి పెద్దగా వస్తాయి. చూడండి, ఈ సైజ్ సరిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తీసుకున్న పిండిని జిలేబీలాగా చేసుకోండి. మీరు ఫస్ట్ టైం jilebi చేస్తున్నట్లయితే ఏదైనా క్లాత్లో కానీ ఇలా jilebi వేసుకొని మళ్ళీ ఆయిల్లోకి వేసుకోండి. అప్పుడు jilebi షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదంటే డైరెక్ట్ ఆయిల్లోకైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒకవైపు బాగా వేగిన తర్వాత కొంచెం క్రిస్పీగా రావాలన్నమాట. కలర్ ఏమాత్రం చేంజ్ అవ్వకూడదు. క్రిస్పీగా వచ్చిన తర్వాత మరోవైపు తిప్పుకోండి. మరోవైపు కూడా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత వీటిని ఆయిల్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే మనం తీసుకున్న సిరప్లోకి వేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ కూడా మనకి కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. ఈ jilebi చల్లారినా లేదా ఈ బెల్లం సిరప్ అనేది చల్లారినా కూడా ఈ సిరప్ అనేది ఈ జిలేబీలకు సరిగా పట్టదండి. ఇదొక్కటి గుర్తుంచుకోండి. ఒకవేళ మీకు తీసుకున్న సిరప్ అనేది చల్లారిపోతే స్టవ్ మీద పెట్టి కొంచెం వేడి చేసుకొనైనా ఈ జిలేబీలను వేడివేడిగా ఇందులోకి వేసుకోండి. అప్పుడు మనకి సిరప్ అనేది కరెక్ట్గా పడుతుంది. ఇలా ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ పాటు సిరప్ని పట్టించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే టేస్టీ టేస్టీ jilebi రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయండి. క్రిస్పీగా ఉంటాయి, లోపల కూడా చాలా జ్యూసీగా ఉంటాయి. ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే ఈ వీడియో చూస్తూ జిలేబీలు మీరు కూడా చేయండి. మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.